హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు వీడియో వచ్చేసి కర్రీ అండి. అది ఎంతో టేస్టీగా ఉండే టమాటో ఎగ్స్లో ఎండు రొయ్యలు అయితే వేసి ఎగురైతే చేస్తున్నానండి. ఈ కాంబినేషన్లో కర్రీ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను, ఉడికించి పెంకి తీసి పెట్టేశాను. అలాగే 4 టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టాను. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు ఒక పావు కిలో వరకు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టా. 4 పచ్చిమిర్చి చీల్చి అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండు రొయ్యలండి. ఈ రొయ్యల్లో వేస్ట్ అయితే తీసేసి శుభ్రంగా 2 సార్లు కడిగేసి అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకుని ఒకసారి గరిటెతో అయితే కలిపేసి ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి ప్యాన్ కంటుకోకుండా అయితే ఫ్రై అవుతాయి. లేకుంటే ఒక్కొక్కసారి అయితే ప్యాన్ కంటుకుపోయి రావండి సరిగ్గా. ఇలా కొద్దిగా పసుపు వేసుకుని ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టిన రొయ్యలను కూడా అయితే వేసేసాను. ఇప్పుడు ఇవి కూడా అయితే ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడం కోసం అయితే ముందుగా అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకుని ఒకసారి అయితే బాగా కలిసేట్టుగా కలిపేయాలి. కలిపిన తర్వాత మూత అయితే పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కనీసం 4 నిమిషాల పాటు అయినా ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గనివ్వాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. 4 నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాయండి. ఇప్పుడైతే ఇందులోకి కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసేసుకోవడమే. ఇలా టమాటా ముక్కలు కూడా వేసేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి ఈ టమాటా ముక్కలు మగ్గేంత వరకు మూత అయితే పెట్టేసి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా 2 నిమిషాల పాటు మగ్గనివ్వడం వల్ల టమాటా ముక్కల్లో నీరంతా పోయి మెత్తగా అవుతాయి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను, టమాటా ముక్కలు కూడా మెత్తగా అయితే మగ్గాయండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు కారం అయితే వేసుకోవాలి. మీరు వేసుకునే కారం స్పైసీని బట్టి అయితే వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక అర నిమిషం పాటు కలుపుతూ అయితే మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత అయితే వాటర్ని అయితే పోసుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల వరకు వాటర్ అయితే పోస్తున్నానండి నేనైతే. ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు బాగా మగ్గాయి కాబట్టి 2 కప్పుల వరకు వాటర్ అయితే పోసుకుని ఉడికించుకోవడమే. ఇలా వాటర్ పోసిన తర్వాత కలిపేసి మూత అయితే పెట్టేసి అదే మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. మధ్యలో అయితే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. కూర అయితే ఈ విధంగా అయితే ఉడుకుతుంది. ఒకసారి అయితే అటు ఇటు కలిపేసి మూత అయితే పెట్టేసి ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేదాకైతే ఉడకనివ్వడమే. ఇంకా ఇందులో ఏమీ వేయవలసిన అవసరం లేదండి. వాటర్ ఎగిరేదాకైతే ఉడకనిద్దాం. ఫైనల్గా అయితే చూపిస్తున్నాను. కూర అయితే ఈ విధంగా అయితే ఉడికిపోయిందండి. కోడిగుడ్లు టమాటో ఎండు రొయ్యల కూర అయితే ఈ విధంగా అయితే నేనైతే చేస్తానండి. ఇలా చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెడితే మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఈజీ రెసిపీస్ని అయితే మన Akhil Home Style కుకింగ్లో అయితే చూసేయండి.